హాయ్ వివర్స్, మనం వచ్చేసి Maharashtra గవర్నమెంట్ PUNE ఆడుదాం చేద్దాం నేర్చుకుందాము అనేటువంటి దాంట్లో చిత్రము ఈ విధంగా వచ్చేసి కాగితంలో పిల్లల చేత చేయి పట్టుకొని ఈ విధంగా గీతలు అనేటువంటిది గొలుసులు గొలుసులుగా గీయించడము నేర్పించండి. ఈ విధమైనటువంటి రంగులు అనేటువంటిది వేయొచ్చు అనమాట. ఈ విధంగా గీతలు గీసిన తర్వాత రంగులు వేయించవచ్చు. ఈ విధంగా వంకర టింకరగా నిలువుకి కూడా ఈ విధంగా రాయించవచ్చు అనమాట. పెన్సిల్ తిప్పడము నేర్పించవచ్చు. కొన్ని ఆకారాలు తయారు చేయడము, ఈ విధంగా కొన్ని చుక్కలు పెట్టించి ఆకారాలు తయారు చేయించడము, తర్వాత బొమ్మలు గీయించడము, దీన్ని చిత్రము అంటారు, దీన్ని ఆకారము అంటారు. ఈ విధంగా చుక్కలు పెట్టి ఈ విధంగా గీతలు అనేటువంటిది గీయించండి. తర్వాత పెన్సిల్తో ఈ విధంగా గీతలు అనేటువంటి నిలువుకి స్లాంటింగ్ లైన్స్ ఈ విధంగా వచ్చేసి గీతలు గీయించడం నేర్పించండి. వాటితో రంగులు అనేటువంటిది కూడా వేయించవచ్చు. ఈ విధమైన రంగులు పెన్సిల్తో కూడా వాళ్ళ చేత చేయించవచ్చు అనమాట. తర్వాత సులభమైనటువంటి ఆకారాలు ఈ విధంగా గీత గీసి దానిపైన ఆకారాలు ఈ విధంగా కూడా మనము తయారు చేయొచ్చు అనమాట. చక్కగా వచ్చేసి ఆకారాలు ఈ విధంగా కూడా మనము రెడీ చేయొచ్చు. తర్వాత నిలువుకి గీతలు వేసి మామిడి పండు, తర్వాత వచ్చేసి ఆరెంజ్ పండు, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి బొమ్మలు, తాబేలు, పిచ్చుక ఇలాంటి బొమ్మలు, బంతులు ఇలాంటి బొమ్మలు గీయించండి. కొన్ని గీతలు గీసి ఈ విధమైనటువంటి చేతి ముద్రలు వచ్చేసి రంగు చేతులను వచ్చేసి రంగులతో ముద్రలు వేయించి వేలి ముద్రలతో ఈ విధంగా వేయించవచ్చు అనమాట. సో వేలి ముద్రల్ని ఈ విధంగా వేయండి. తర్వాత డబల్ లైన్లో వచ్చేసి ఈ విధమైనటువంటి డిజైన్లను వచ్చేసి వేయించండి. తోరణాలు ఈ విధమైనటువంటి డిజైన్లను వేయించండి. తర్వాత బుడగలకు వచ్చేసి ఇక్కడ బెలూన్స్కి బుడగలు అంటారు. ఈ యొక్క బెలూన్స్కి వచ్చేసి రంగులు అనేటువంటిది వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి గాలిపటానికి రంగులు వేయండి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా శుద్ధ లేఖనము చూచి రాత ఈ విధంగా వచ్చేసి అడ్డానికి గీత, తర్వాత వచ్చేసి నిలువుకి గీత ఈ విధంగా రాయించండి. తర్వాత ఇలాంటి బొమ్మలు పిల్లలు వేస్తూ ఉంటారు. పిల్లి, ఎలుక, ఆవు, నెమలి, సూర్యుడు, సూర్యకాంతి పువ్వు, తర్వాత పైనాపిల్, ఈ విధమైనటువంటి బొమ్మలు మీకు తోచిన బొమ్మల్ని గీయండి. ఖాళీగా ఉన్నటువంటి కాగితంలో మీకు నచ్చినటువంటి బొమ్మలు మీరు గీయండి.